అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు రెండో విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఏ తేదీని విడుదల చేస్తారనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో ఇంపార్టెంట్ లింక్స్, కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, ఇందిరమ్మ ఇల్లు సంబంధించినటువంటి మొదటి విడత డబ్బులను ఎలక్షన్స్ కారణంగా కొంత ఆపడం జరిగింది. చాలామంది L1లో సెలెక్ట్ అయిన వారు ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపనకైతే ప్రారంభించడం జరిగింది. ముగ్గులు కూడా పోయడం జరిగింది. ప్రభుత్వం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. అయితే డబ్బులు కొంతమందికి విడుదలైనవి, కొంతమందికి విడుదల అవ్వలేదు. అయితే ఎవరైతే L1లో లిస్టులో యొక్క పేర్లు వచ్చిన వారు ఉంటారో వారందరికీ కూడా ఉగాది తర్వాత ఏప్రిల్ 2 నుంచి వారికి రెండో విడత కింద డబ్బుల సహాయం అయితే చేయబోతూ ఉన్నారు. అయితే పిఎం ఆవాస్ యోజన పథకం కింద తెలంగాణకి 3 లక్షల వరకు ఇల్లులు అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంథింగ్ ఒక 3 లక్షల ఇల్లులు అయితే కేటాయించడం జరిగింది ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా. అంటే దాని నుంచి వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బుల్ని, అలాగే మన యొక్క ప్రభుత్వం కల్పించే డబ్బుల్ని కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులో పెట్టడం జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి 1,80,000 ఇచ్చి, అలాగే గ్రామీణ ఉపాధి హామీ ద్వారా మరో 35,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే ఈ యొక్క గృహ నిర్మాణ శాఖ మంత్రి ఉన్నారో వారు తెలియజేయడం జరిగింది. ఇంకో 3 లక్షల రూపాయలు ఏవైతే ఉంటాయో అందులో డ్వాక్రా 50,000 సంబంధించి, అలాగే 2,50,000 అనేది ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. సో ఏదైతే రెండో విడత ఉందో, మొదటి విడత శంకుస్థాపన చేసినప్పుడు 1,00,000 రూపాయలు పడ్డాయి కదా, రెండో విడత ఏదైతే ఉందో ఆ 1,00,000 రూపాయలు కూడా మనకి ఈ ఉగాది తర్వాత 2వ తేదీని కానీ లేదా 5వ తేదీలో గల కానీ డబ్బులు పడటం అయితే జరుగుతుంది. ఎవరైతే మొదటి విడత ఈ యొక్క శంకుస్థాపనలు అనేవి పూర్తి చేసుకున్నారో ఈ నెలలో, వారికి రెండోది ఏదైతే ప్రారంభించుకున్నారో దానికి ఆర్థిక సాయం చేయడానికి ప్రభుత్వం మరొక విడతనైతే విడుదలైతే చేయబోతుంది. అయితే L2లో ఉన్న వారికి త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు లాంటివి కేటాయించడం జరుగుతుంది. సో ఇంకా వివరాలు అయితే రాబోతున్నాయి. కొంతమందికి పొరపాటుని L2లో లిస్ట్ అయిన వారికి L1లోకి తీసుకురావడానికి అయితే ప్రభుత్వం మరలా సర్వే అయితే ఒకసారి చేయబోతుంది అనమాట. సో ఈ వివరాలన్నీ మరలా మనకి కొద్ది రోజులు అయితే బయటకు వస్తాయి. ప్రస్తుతానికి రెండో విడత మాత్రం ఉగాది తర్వాతే మనకి డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందులో ఇస్తాను. Thank you.